హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. చూస్తున్నారు కదా, నా మాటల్లోనే మీకు సంతోషం అయితే తెలుస్తూ ఉంటుంది అనుకుంటా. నాకైతే అసలు నోట మాట రావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నిన్న మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పెద్ద మనవరాలు ట్యాబ్లో ఈ వీడియో దొరికింది నాకు. నాకైతే అప్పుడు ఫోన్ కూడా లేదనమాట. తను ఎందుకో తమాషాగా తీసింది, చిన్నపిల్ల కదా, ఏదో అలా తీసేసింది వచ్చిన కాడికి. ఇది చాలా తక్కువ ఫ్రెండ్స్ మీకు చూస్తున్న చెట్లు కానీ అవి. మాకైతే 45 అంకణమ్స్ ఉండింది. ఇది మిద్ది పైన మేము ఉండేవాళ్ళం, కింద 2 పోర్షన్లు బాడుగులకి ఇచ్చి ఉండేవాళ్ళం. అసలు ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు లేదని లేదు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుండేది చూస్తున్నారు కదా. ఈ పింక్ కలర్ ఇరీనియం గంగా సిస్టర్ మీకు చెప్పాను కదా నేను పోయిందని. ఈ పింక్ కలర్ ఇక్కడుండే ఈ తొట్లు మాత్రం బెంగళూరుకి తెచ్చుకున్నాను నేను, మిగతావన్నీ మా చెల్లి వాళ్ళకి ఇచ్చేసాను. చూడండి ఇక్కడ కుండను కూడా వదిలిపెట్టకుండా నేనైతే కలర్స్ వేసుకొని ముగ్గులు అలా వేసుకున్నాను కుండ పైన. మీకు కనిపిస్తుందో లేదో ఫ్రెండ్స్, అది ఫోను నిలువుగా పెట్టి తీసిందనమాట అమ్మాయి. ఫోన్లో ఇదన్నా దొరికింది కదా అని సంతోషపడ్డాను. అందులో నెల్లూరులో భలే ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఇది చూడండి కంపోస్ట్. నేను మీకు చెప్తుంటాను కదా, శోభా సిస్టర్, ఇంకా శ్రీలత సిస్టరు, ఇంకెవరబ్బా, ప్రసన్న సిస్టర్, అరుణ సిస్టర్, మీకు అందరికీ అప్పుడు నేను చెప్తుండేదాన్ని, నేను కూడా అలా వేసుకునేదాన్ని, ఇలా వేసుకునేదాన్ని చెట్లు మా ఆంధ్రాలో మా ఇంట్లో అని. కానీ నా దగ్గర చూపించేదానికి వీడియోలు కూడా ఏం లేకుండా పోయా. అది ఒక వీడియో అయితే ఇప్పుడు దొరికింది నాకు, అది మీతో షేర్ చేసుకుందామని ఆ సంతోషంతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అరటి చెట్లు, జామ చెట్లు, మునగ చెట్టు, ఇంకా ఆ మామిడి చెట్టు ఉంది లాస్ట్ చూస్తున్నారు కదా. అపార్ట్మెంట్కి ముందు ఆ ఒక ప్రహరీ వరకు మన స్థలం అనమాట. ఈ పైన మేము ఉంటాం. ఈ సన్న బాల్కనీ, ఈ బాల్కనీలో అవి పెట్టుకున్నాను. ఇంకా అసలు కిటికీ కూడా వదిలిపెట్టేదాన్ని కాదు కొంచెం కూడా. అసలు నాకు తలుచుకుంటే ఇప్పుడు అది కళ్ళ ముందు కదులుతున్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి కిటికీలో కూడా థర్మాకోల్ బాక్సులు. వాకింగ్కి వెళ్తుంటాం అనమాట రోజు ఉదయాన్నే మా ఫ్రెండ్స్ నేను. వాకింగ్కి వెళ్తే థర్మాకోల్ డబ్బా కనపడకూడదు, మెకానికల్ని అడిగి ఆ టైర్లు, పాల అంగడి ఉంటాయి కదా, పాల ప్యాకెట్ల అంగడి, వాళ్ళని అడిగి ఆ టబ్బులు ఏదో ఒకటి తెచ్చుకునేది, దాంట్లో వేసేసుకునేది. మట్టి కూడా చాలా బాగుండేది మాకు. ఇప్పుడు ఇది మీరు చూస్తున్న వీడియో స్టార్టింగ్ అనమాట. మేము ఇంకా పని పూర్తిగా కూడా చేయలేదు బిల్డింగు. ఆ టైర్లకి వాటికి అంత పెయింట్లు వేసుకొని అలా పెట్టుకున్నామంటే అవన్నీ పెద్ద అయిన తర్వాత కానీ వీడియో తీసుంటే ఎంత బాగుండేది ఫ్రెండ్స్. అసలు చాలా చాలా అందంగా ఉండేది. నాకైతే అప్పుడు ఫోన్ లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా ఈ పాటికి ఎన్ని వీడియోలు ఉండేటియో. పేరు పేరున చెప్తున్నాను. నేను అంటుండేదాన్ని, నేను కూడా ఇలా కంపోస్ట్ చేసుకునేదాన్ని మీలాగే అది అని చెప్తూ ఉండేదాన్ని కదా. కానీ మీకు చూపించాలని ఎంతో ఆశగా ఉండేది. ఈ వీడియో దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదిగో rain lilies, white, pink, yellow అన్నీ ఉండేటివి, కింద ఉన్నాయి అవి. ఇది మాత్రం మిద్ది పైన పెట్టున్నాను. ఇది చూడు, ఒక్క థర్మాకోల్ బాక్స్ కూడా వదలలేదు నేను. అదిగోండి పెయింట్లు వేసుకుని ముగ్గులు వేసుకునేదాన్ని, సిమెంట్ తొట్లు తెచ్చుకునేదాన్ని వెళ్ళి వేదాయపాలెం, కొండాయపాలెం గేటు అక్కడికి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. అప్పుడే అయిపోయింది వీడియో అనిపిస్తుంది ఫ్రెండ్స్, అయిపోయింది.